Gruhabalam అంశానికి స్వాగతం. వాస్తుశాస్త్రాన్ని జనావళిలోకి చాలా గొప్పగా తీసుకురావటానికి మన మహర్షులు సామెతల రూపేణ కూడాను కృషి చేయటం జరిగింది. ఆ సామెతల వెనకాల అంతరార్థం వాస్తుశాస్త్రం యొక్క బలాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకునేట్టు చేసి తీరుతోంది కదా. మనకి ఉదాహరణకి ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టలేడు అనేటువంటిది ఉంది. ఇంటి దొంగ, ఆ ఇంటి దొంగ ఎవరండి అని చెప్పేసి కనుక ఆలోచిస్తే ఇంటి దొంగ ఎవరో కాదు, ఇంట్లో ఉండేటువంటి వాస్తు దోషం అన్నమాట. ఆ వాస్తు దోషాన్ని కనుక సవరించుకున్నట్లయితే అప్పుడు సుఖంగా జీవించవచ్చు అని చెప్పటం దీనిలో దాగిన పరమార్థ లక్షణం. అలాగే ప్రతి వాళ్లతో మాట్లాడేటప్పుడు ఆవేశం వచ్చినప్పుడు కూడాను ఒక్కొక్కసారి మనం దిక్కున్న వాడికి చెప్పుకో అని చెప్పేసి అంటూ ఉంటాం. ఆ దిక్కు అనేటువంటి పదం ఎందుకు వాడారు ఇక్కడ? నీకు దిక్కున్న చోట చెప్పుకో, లేదా నీకు దిక్కున్న వాడికి చెప్పుకో అంటుంటాం. దిక్కు అంటే ఇక్కడ ఈశాన్యం అని చెప్పేసి అర్థం. అంటే ఈశాన్యం బాగా ఉన్ననాడే నిన్ను అందరూ రక్షించగలరు అనేటువంటి ఉద్దేశం. వెళ్ళి వాడికి చెప్పుకో అని, దిక్కున్న వాడికి చెప్పుకో అంటే ఈశాన్యాధిపతి ఎవరు? ఈశ్వరుడు అన్నమాట. ఈశాన్యం గనక చక్కగా ఉన్నట్లయితే నీకు మేలు జరుగుతుంది సుమా అని చెప్పేసి దీనిలో ఉన్నటువంటి గూఢార్థ లక్షణం అన్నమాట. అలాగే తూర్పు తిరిగి దండం పెట్టవయ్యా అంటారు. తూర్పు తిరిగి దండం పెట్టు అని చెప్పేసి కూడా అంటం జరుగుతోంది. దీని వెనకాల పరమార్థం ఏమిటి అసలు? కష్టాల పాలై నష్టాలు కలిగి ఇక దారి తోచనప్పుడు తూర్పు తిరిగి దండం పెట్టు అని చెప్పేసి అంటూ ఉంటారు అందరూ. ఇది వాస్తు సంబంధమైనటువంటి పలుకుబడిగా గ్రహించాలి. ఎందుకంటే తూర్పులో కనుక ఖాళీ ఉండి తూర్పు తిరిగి దండం పెట్టినప్పుడు ఖచ్చితంగా ఆ మనసులోని కోరిక మీద వాస్తు బలం పనిచేసి తీరుతుంది. తూర్పు ఖాళీ స్థలం లేని ఇంట్లో ఒక్క పని కూడా ముందుకు సాగనే సాగదు. కాబట్టి ప్రతి ఇంటా కూడా తూర్పు ఖాళీ స్థలం ఉండి తీరవలే, అలాగే ఉత్తరం కూడా ఖాళీ స్థలం ఉండి తీరాలి. వీటి వెనకాల ఉన్న అంతరార్థ తత్వాన్ని ప్రతి ఒక్కరూ గనక అవగాహన చేసుకున్నట్లయితే అప్పుడు గృహమే స్వర్గసీమగా మారుతుంది. ప్రతి ఇంటా కూడాను చక్కటి ఆనంద ఆరోగ్య వాతావరణం వెల్లి విరుస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. గృహంలో ఆనందంగా జీవించటానికి పొదుపు అనేటువంటిది ప్రతి మనిషికి కూడా చాలా అవసరం. అయితే పూర్వకాలంలో ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఉండేది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడాను వారికి తోచిన చందాన ఖర్చు చేసేటువంటి లక్షణాలు ఉన్నాయి. అందుచేత కొన్ని నియమాలు కూడా పెట్టారు. మంగళవారం, శుక్రవారం ఎవరికి డబ్బులు ఇవ్వద్దు, అప్పు తీసుకోవద్దు, అప్పు తేవద్దు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఎందుచేత పెట్టారంటే కనీసం ఆ రెండు రోజులైనా సరే అప్పు చేయకుండా ఉన్నా లేక ఖర్చు చేయకుండా ఉన్నట్లయితే కొంతలో కొంత మేలుదాయకమైనటువంటి ప్రభావం ఏర్పడుతుంది అనేటువంటి ఉద్దేశంతో చెప్పడం జరిగింది. అదే ఇప్పటికీ కూడా సంప్రదాయబద్ధంగానే వస్తోంది. కొన్ని గృహాలలో ఎటువంటి పరిస్థితుల్లోనూ మంగళవారం, శుక్రవారాలు మాత్రం డబ్బులు ఇవ్వటం కానీ డబ్బులు తీసుకోవటం కానీ చేసేటువంటి విధి విధానం లేదు. అందుచేత ఇది ఒక విధంగా పొదుపుకు నాంది వాక్యం పలుకుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.